మంచి వార్త ఆర్డీఓ గారు చెప్పారు. మన గురజాల నియోజకవర్గం సరైన హాస్పిటల్ లేదు, సరైన కాలేజీ లేదు. బ్రహ్మాండమైన మెడికల్ కాలేజు మొట్టమొదటి బడ్జెట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రాంతానికి శాంక్షన్ చేస్తే, దానికి బ్రాహ్మణపల్లి దగ్గర మొత్తం నియోజకవర్గంలో సెంటర్ ఉండేటట్టు 50 ఎకరాలు సుమారు సేకరిస్తున్నాం. ఆ డబ్బులు కూడా మన తెలుగుదేశం నాయకులు అన్నారు. వాళ్ళు అంటారు పోస్ట్ మార్టం కొరకు మెడికల్ కాలేజ్ అంట. కనీసం మనుషులు చనిపోతే పోస్ట్ మార్టం చేయడానికి కూడా ఒక సరైన హాస్పిటల్ లేదు గురజాల నియోజకవర్గంలో. తెలివి తేటలు లేని వాళ్ళు, అభివృద్ధి అంటే చేతగాని దద్దమ్మలు కూడా మన గురించి మాట్లాడుతున్నారు. ఏం చేస్తాం, వాళ్ళ కర్మకు వాళ్ళనే పోనీయండి. కానీ తప్పకుండా ఇప్పుడు సుమారు 12 నుంచి 15 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈ రోజే విడుదల చేసింది. వెంటనే ఆ భూమి సేకరిస్తాం. ఒక నెల రోజుల్లో వచ్చే ఉగాది కల్లా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన చేయాలనేదే మా నాయకులందరి అభిలాషాన్ని మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ తప్పకుండా.